Good morning, good morning Vestige.
Good morning.
అయితే మనకి మన స్కిన్ కోసం మనం వాడుకోవడం వలన వెస్టేజ్లో ప్రతి మంత్ ఒక ఆఫర్. ఇది మనకి ప్రతి మంత్ ఒక ఆఫర్ అంటే ఫస్ట్ మంత్లో బ్యాగ్, సెకండ్ మంత్లో జగ్గు, తర్వాత డిన్నర్ సెట్.
ఇంకా?
ఇలా మేము ఇంకొకటి హాట్ బాక్స్ ఒకటి ఉన్నది. ఈ నాలుగు ఆఫర్లు మన స్కిన్ కేర్ అంటే మన కోసం స్కిన్ ఫార్ములా 9 2 4 1 అనే ఆఫర్ మనం వాడుకుంటూ మన స్కిన్ కోసం మనం వాడుకుంటే ప్రతి మంత్ ఇలాంటి గిఫ్ట్స్ మనం తీసుకున్నాం. Thank you.
Super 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 super.
మాట్లాడన్నా ఏం మాట్లాడాను?
మంచిగా మాట్లాడాను. బయట కొనుక్కుంటే ఎప్పుడన్నా వచ్చినాయా ఫ్రీగా?
మళ్ళీ
బయట కొనుక్కుంటే వచ్చినాయా ఫ్రీగా?
లేదు, ఎప్పుడు రాలేదు.
ఇలా ఎవరి కోసం వాడుకున్నారు ప్రోడక్ట్?
ఇలాంటి వస్తువులు మనం బయట మనం లేడీస్ ఎంపోరియంలో ఎన్నో వాడుకున్నాం, ఎన్నో వేల ప్రొడక్ట్స్ కొనుక్కున్నాం, బ్యూటీ కేర్ కాస్మెటిక్స్ కానీ, బట్ మనకి ఒక్కటి కూడా వస్తువు ఫ్రీ రాలే. ఇక్కడ మనకి ఎంత విలువగలమైన వస్తువులు, బ్రాండ్ ఐటమ్స్ ప్రతి నెల మనకి కంపెనీ నుంచి ఆఫర్ పెడుతున్నది. యూజ్ చేసుకోండి. Thank you.
ప్రతి నెల ఒక ఆఫర్, ప్రతి నెల ఆఫర్ మిస్ అవుతున్నారా?
లేదు, ప్రతి నెల 4 నెలలకి 4 ఆఫర్లు మేము వాడుతున్నాం.
అవుతలేరు కదా. సూపర్. చూడండి లీడర్స్, ఇక్కడ బ్యాగు అండ్ అది తీసి చూపించారా? ఓపెన్ చేసి అది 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 ఇట్లా ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
మాకు.
చూస్తున్నారా? కప్స్ వస్తే టీ, వేడి వేడి టీ గుర్తుకొస్తుంది అనుకుంటా. సో సూపర్. మన వెస్టేజ్ కంపెనీ అందిస్తున్న ఎన్నో రకాల గిఫ్ట్, ఒకటే గిఫ్ట్ కాదు, ఇలాంటి గిఫ్ట్లను మీరు చాలా తీసుకుంటే ఇంతకంటే పెద్ద గిఫ్ట్లు వెస్టేజ్ ఇవ్వడానికి రెడీగా ఉంది. సో ఆలోచించండి. Right, thank you, wish well.